P twenty seven న్యూస్కి స్వాగతం. మహిళల అండర్ నైన్టీన్ టీ ట్వంటీ ప్రపంచ కప్ రెండు వేల ఇరవై ఐదులో భారత జట్టు ఘన విజయం సాధించింది. మలేషియాలో జరిగిన ఈ మెగా టోర్నమెంట్ ఫైనల్లో సౌతాఫ్రికాను తొమ్మిది వికెట్ల తేడాతో ఓడించి వరుసగా రెండోసారి ఛాంపియన్గా నిలిచింది. ఈ విజయంలో తెలంగాణ బిడ్డ గొంగడి త్రిష కీలక పాత్ర పోషించింది. ఈ రోజు శంషాబాద్ విమానాశ్రయం చేరుకున్న త్రిష గ్రీతికేసరికి అభిమానులు పెద్ద ఎత్తున స్వాగతం పలికారు. త్రిష అద్భుత బ్యాటింగ్తో పాటు అసాధారణ బౌలింగ్ ప్రదర్శనతో ఆకట్టుకుంది. ఫైనల్లోనూ నలభై నాలుగు not out, మూడు కీలక వికెట్లు తీసి ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్గా ఎంపికైంది. టోర్నమెంట్ మొత్తం ఆమె డెబ్బై ఏడు పాయింట్ రెండు ఐదు సగటుతో మూడు వందల తొమ్మిది పరుగులు చేసి ప్లేయర్ ఆఫ్ the టోర్నమెంట్గా గౌరవాన్ని అందుకుంది. ఐసీసీ టోర్నమెంట్ బెస్ట్ టీమ్లో గొంగడి త్రిష అత్యుత్తమ ప్రదర్శన కనబరిచిన ఆటగాళ్లతో ఐసీసీ ప్రకటించిన టోర్నమెంట్ బెస్ట్ టీమ్లో గొంగడి త్రిషతో పాటు నలుగురు భారత క్రీడాకారిణులు స్థానం సంపాదించారు.
One minute.
అక్కడ పెట్టిరా.
రావడానికి కూడా ఇబ్బంది ఉండదు.
ఇక్కడ తీసుకురా, బెటర్.
Hat-trick hat-trick World Cup hat-trick World Cup లేకే
ఫస్ట్ నుంచి ఆల్మోస్ట్ వన్ ఇయర్ నుంచి మేము ప్రాక్టీస్ చేస్తున్నామండి కలిసి. సో మా కోచెస్ మాకు ముందే చెప్పారు, ఇట్లా ఇట్లాంటి వికెట్స్ ఉంటాయి, ఇట్లాంటి పిచ్చెస్ మేము ఆడతాము అని. సో దాని బేస్ పైన మేము ప్రాక్టీస్ కూడా చేసాము. సో మాకు దానివల్ల చాలా ఈజీ అయింది ఆ, మాకు ఆడటం
మీరు
కూడా, గెలిచి రావటం. అండ్ అందులో విన్నింగ్ ఫినిష్ చేసి వచ్చాను. సో చాలా హ్యాపీగా ఉంది.
సో సెంచరీతో రికార్డ్ కూడా క్రియేట్ చేశారు. ఎట్లా అనిపించింది ఆ సెంచరీ చేసిన మూమెంట్?
చాలా బాగుండే, ఎందుకంటే మా నాన్న కూడా అక్కడ ఉండే. అది కొట్టినప్పుడు ఇంకా స్పెషల్ ఉండే నాకు ఆ మూమెంట్. అండ్ ఫస్ట్ సెంచరీ కొట్టినందుకు కూడా చాలా స్పెషల్ మూమెంట్ అది నాకు.
లాస్ట్ టైం కాస్త నర్వస్ ఫీల్ అయిపోయినారు, నేను లాస్ట్ టైం అంత పర్ఫార్మెన్స్ చూపించలేకపోయినా అని చెప్పి. కానీ ఈసారి వరల్డ్ కప్లో మొత్తం మీ పేరే వినిపించింది.
సో లాస్ట్ టైం అంత ఆపర్చునిటీస్ రాలేదు. వచ్చినప్పుడు కూడా ఆడాను, కానీ లాస్ట్ త్రీ రన్స్ ఉన్నప్పుడు అవుట్ అయ్యాను ఫైనల్స్లో. ఈసారి what ever I got, నేను నా బెస్ట్ ఇవ్వాలనుకున్నా, ఇచ్చాను. ప్లస్ ఆ ఫైనల్ రన్ కూడా కొట్టి రావాలనుకున్నా. సో not out వచ్చాను.
సో నెక్స్ట్ టైం సీనియర్ టీంలోకి ఎప్పుడు వెళ్తారు?
ఎప్పుడు పర్ఫార్మ్ ఎప్పుడంటే అప్పుడు.
మీకు ఇన్స్పిరేషన్
మితాలీది ఆఫ్ కోర్స్, because ఆమెను చూస్తూ పెరిగాము. సో యా, ఎప్పుడు ఆమె ఉంటది.
సో త్రిష గురించి ఈరోజు ఎంత మాట్లాడుతున్నారు, మీ ఫాదర్ కూడా అంతే ఫేమ్ అవుతున్నారు. సో మీ ఫాదర్ గురించి?
ఆహ్, నేను క్రికెట్ స్టార్ట్ చేసిందే నాన్న వల్ల, ఆహ్, అమ్మ నాన్న వల్ల. వాళ్ళు లేకపోతే I- I- నేను ఇక్కడ ఉండేదాన్ని కాదు. ఆహ్, ఆయన చూపించిన డెడికేషన్ కానీ, ఆయన చూపించిన ఏదన్నా, ఆయన వల్లే ఇక్కడ ఉన్నాను. సో ఆల్ క్రెడిట్స్ వాళ్ళిద్దరికే వెళ్తాయి. అమ్మ
ప్లేయర్ ఆఫ్ the series వచ్చింది, అలాగే మ్యాన్ ఆఫ్ the match వచ్చింది. సో ఎట్లా ఫీల్?
చాలా హ్యాపీగా ఉన్నానండి. Because like నేను ముందు చెప్పినట్టు లాస్ట్ టైం అంతా పర్ఫ్ అంటే ఆపర్చునిటీస్ రాలేదు. ఈసారి వచ్చినప్పుడు చాలా నా బెస్ట్ ఇచ్చి ప్లేయర్ ఆఫ్ the tournament అవ్వటం ఇంకా స్పెషల్గా.
మేడం,
I mean, అమ్మాయిలు కూడా స్పోర్ట్ని ఒక కెరియర్ లాగా చూస్ చేసుకోవచ్చు. It's just not sport అన్నట్టు. ఆహ్, ఇందులో కూడా మంచి కెరియర్ ఉంది. అమ్మాయిల్ని పంపొచ్చు.
మేడం, మన సబ్ మేడం, చెప్పండి.
ఎట్లా అనిపించింది ధృతి?
ఆబ్వియస్గా ఇండియా గెలవడం అనేది మన మొత్తం దేశంకి చాలా గర్వకారణమైన వస్తువు అది. I mean, రెండు సార్లు ఇండియా బ్యాక్ టు బ్యాక్ గెలిచింది. అది కూడా గర్ల్స్ టూ టైమ్స్ గెలిపించినారు. It's a very proud moment for all of us.
Me trainer కూడా చెప్తున్నారు, ధృతి కాంట్రిబ్యూషన్ చాలా ఉంటుంది, ధృతి చాలా ఎక్కువ చేస్తుంది. సో మీకు అంటే నేను ఎవరిలో లేను అని ఏమైనా అనిపించింది ఆ మూమెంట్లో, లేకపోతే నేను ఆల్రెడీ ఆ టీంలో ఉన్నాను అని సాటిస్ఫాక్షన్?
అంటే ఫస్ట్ ఒక ఒక రెండు మ్యాచ్లు అనిపించింది అలా. బట్ then నాకేమనిపించింది అంటే ఏదైనా చేసి మన దేశం పేరు పైన ఉండాలి. సో ఫస్ట్ రెండు మ్యాచెస్ కొంచెం లో అనిపించింది. కానీ దాని తర్వాత సపోర్ట్ స్టాఫ్ అందరు చాలా మంచిగా మాకు అర్థం చేపించి టీం అందరూ ఒకలాగా అనిపించింది. లైక్ ఎవరున్నారు ఎవరు లేనని కాదు, మొత్తం ఫిఫ్టీన్ ప్లేయర్స్ ఆడుతున్న ఫీలింగ్.
సో త్రిష కూడా ఫస్ట్ అంత పర్ఫార్మెన్స్ లేకపోయినా సెకండ్ వరల్డ్ కప్ అదరగొట్టింది. సో నెక్స్ట్ వరల్డ్ కప్లో కూడా నీకు ఆ హోప్స్ ఉన్నాయి ఖచ్చితంగా నెక్స్ట్ వరల్డ్ కప్లో నేను?
Definitely Trisha, I hope she will reach heights in her career. తను ఏది ఏదైతే ఏం చేస్తుందో, I'm very sure she will reach and I'm very proud of her. చాలా గ్రిట్తో ఆడింది తను అండ్ చాలా కష్టపడుతుంది తను. So very proud of her.
Uh, I think, sir, the W P L coming up, we don't need to really, you know, uh, tell anybody now to take women's cricket.
And
There are a lot of people who's already, you know, into this sport, and uh,
and and when can we see Trisha into senior?
soon I think uh, uh, the ladder is already done. She's, she's got her roadmap, the way she's performed, performed in this tournament. Uh, very sure maybe within, you never know, uh, the sport is like that, you perform and you get a call overnight as well, and we all want her to be there.
And uh, without you people support, uh, I think we.
I think uh, we have an emerging uh, Asia Cup coming up.
uh, in the month of uh, May. We're looking forward for that, and then uh, followed by the Senior World Cup. So a lot of things coming up at least for in the next six months for India.
And when, when can we see Trisha in uh, senior team?
I, that's not my job. My job is just to see them on the ground. I'm not in the selection committee, so it'll be very tough for me to say that. But I think if she can keep playing like the brand of cricket what she's played now, it'll be great.
What about uh, W? Uh, I mean W P L?
Uh, you we're waiting for the mega auction to happen next year, and with this kind of performance, is definitely going to push those franchisees to look in, look into Trisha and a lot of cricketers who have done well in the under nineteen World Cup.
And congratulations for all the wins and thanks a lot for the
Uh, We all are very very happy, and especially మన తెలుగు వాళ్ళు ఆ- ఆ ప్లాట్ఫామ్లో పర్ఫామ్ చేశారు. So I think it is a very proud moment, and I think this the second time consecutively మనం వరల్డ్ కప్ గెలిచాం, అండ్ త్రిష రెండు కప్స్లో ఉండింది, and she being from Hyderabad, I think you know it's a very proud moment for all of us.
Compared with last World Cup, ఈసారి మంచి పర్ఫార్మెన్స్ వచ్చింది.
Correct.
As a trainer me part?
తను చాలా హార్డ్ వర్క్ చేసింది. తను, ధృతి, they really work hard, and definitely she's also growing and her grey game kept improving. She's getting more stronger, and I think మీరు అన్నట్టు లాస్ట్ టైం కంటే మా టీమ్ ఈసారి చాలా uh, అన్ని డిపార్ట్మెంట్స్లో is very strong. So we we actually dominated the sides this.
Trainer మీరు కూడా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నారు?
డెఫినెట్లీ అండి. I mean, first time గెలిచినప్పుడు it's it was special. I think continuously when you get two cups back to back, and this is more special than the first one, so I'm always very very proud of it.
అందరూ గొమ్మిడి త్రిష గురించి మాట్లాడుతున్నారు. మీరు ధృతి ఎలా?
చాలా కమిటెడ్ ప్లేయర్ సార్ తను. Whatever she does, I mean, తను ఎప్పుడు someone who's already contrib always contributed to the team and team player కూడా, and I'm sure she's very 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 talented, and I very sure, I think you know we gonna see her also you know do really good for the country in future.
uh, any suggestions?
అసోసియేషన్కి proud moment. Under nineteen World Cup రెండోసారి త్రిష ఆడడం, అంతేకాకుండా ఇండియా పేరు పూర్తిగా రెపరెపలాడించేలాగా త్రిష మంచి పర్ఫామ్ చేసి హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ పేరుని, ఇండియా పేరుని కూడా పైకి తీసుకెళ్లడం, దీంతో పాటు ధృతి కూడా మంచి పర్ఫామ్ చేయడం, వీళ్ళిద్దరు కూడా హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్కి మిథాలీ తర్వాత వీళ్ళిద్దరు కూడా అంత పేరు తీసుకొస్తారని, వీళ్ళిద్దరికి ఫ్యూచర్ మంచి మంచి ఫ్యూచర్ ఉంటుంది. అంతేకాకుండా వీళ్ళిద్దరు కూడా నెక్స్ట్ టోర్నమెంట్లో ఇండియా పిక్ అవుతారని కోరుకుంటున్నాం. వీళ్ళందరికీ మా అపెక్స్ టీంతో మాట్లాడి వీళ్ళకి నగు నగదు బహుమతి కూడా ఇప్పించడానికి ప్రయత్నం చేస్తాం. అంతేకాకుండా బీసీసీఐ నుంచి కూడా మంచి అప్రిషియేషన్స్ వస్తున్నాయి. నాకు తెలిసి బీసీసీఐ నుంచి కూడా వీళ్ళకి క్యాష్ అమౌంట్ అనౌన్స్ చేస్తున్నారు. నిన్ననే బీసీసీఐ నుంచి రెస్పాన్సిబుల్ పర్సన్స్ మాట్లాడినప్పుడు చెప్పినారు. ఒకసారి హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ ఆ, వీళ్ళకి రిసెప్షన్ అయిపోయిన తర్వాత అట్లాంటివి చేస్తామనుకుంటాం. అట్లా కాకుండా ఈసారి ఆ, హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ తరఫున అవార్డ్ ఫంక్షన్ కూడా చేస్తున్నాం. ఈ అవార్డ్ ఫంక్షన్ వీళ్ళిద్దరిని ఖచ్చితంగా సన్మానించుకుంటాం. వాళ్ళకి వాళ్ళ ఫ్యూచర్ కావాల్సిన అన్ని విధాల హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ సపోర్ట్ చేస్తామని తెలియజేస్తాం.
అలా ఎంత Winning ఉన్నా కూడా
Thank you.
పాత పెండింగ్స్ ఏవైతే ఉన్నాయో అన్ని పేమెంట్స్ ఇచ్చేస్తున్నాం. త్రిష కూడా ఏదైతే అనౌన్స్ చేసిందో అది అపెక్స్లో మాట్లాడి ఇప్పేయడానికి ప్రయత్నం చేస్తాం. అంతేకాకుండా ఇప్పుడు కూడా అపెక్స్లో అపెక్స్లో మాట్లాడిన తర్వాత త్రిషాకి అండ్ ధృతికి కూడా మంచి క్యాష్ అవార్డ్స్ అనౌన్స్ చేయబోతున్నాం.
ఎన్ని విన్నింగ్స్ ఉన్నా కూడా విన్నర్ క్రికెటర్స్
ఇంకా మెన్ క్రికెట్కి ఏదైతే మనం ఇంపార్టెన్స్ ఇస్తామో అంతకంటే ఎక్కువ ఉమెన్స్ క్రికెట్ ఇస్తున్నాం. ఎందుకంటే డబ్ల్యూపీఎల్ వచ్చిన తర్వాత ఉమెన్స్ క్రికెట్కి చాలా మంచి వస్తుంది. ప్లస్ మన టోర్నమెంట్లు అన్నింటిలో కూడా బాగా ఆడుతున్నారు, గెలుస్తున్నారు ఇండియా తరఫున కూడా. అంతేకాకుండా మేము ఈసారి ఉమెన్స్ లీగ్ కూడా స్టార్ట్ చేసినాం హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్లో. అంతేకాకుండా ఈసారి T P L Telangana Premier League cricket men's start చేస్తూ ఉమెన్స్ కూడా స్టార్ట్ చేయబోతున్నాం. ఉమెన్స్ క్రికెట్ కూడా సమానంగా ఉమెన్స్ అండ్ మెన్స్ సమానంగా తీసుకుంటాం.
Hattrick hattrick World Cup అవ్వాలి next two thousand twenty seven కొడితే hattrick hattrick World Cup make a history.
Sir, Trisha India world cup గెలవడం, Trisha player of the tournament, player of the match రావడం చాలా హ్యాపీగా ఉంది సార్. చాలా హ్యాపీగా ఉంది. ఆమె ఇంకా ఇండియా సీనియర్ ఇండియా టీంలో కూడా ఇంకా మ్, వెళ్ళడానికి ఇంకా ఎక్కువ కష్టపడి ఇంకెక్కువ ప్రాక్టీస్ చేయాల్సింది, డబుల్ వర్కౌట్ చేయాల్సింది. సో దాని మీద ఫోకస్ పెట్టాను. Thank you. చాలా టూ ఇయర్స్ అప్పుడు స్టార్ట్ చేశాను. భద్రాచలం మాది. ఫైవ్ ఇయర్స్ వరకు భద్రాచలం, సెవెన్ ఆమె సెవెన్ ఇయర్స్ వచ్చే వరకు భద్రాచలంలోనే ప్రాక్టీస్ చేయించాను. ఆమెకి అక్కడ నెక్స్ట్ లెవెల్ ఫెసిలిటీస్ లేక హైదరాబాద్ షిఫ్ట్ అవ్వాల్సి వచ్చింది. హైదరాబాద్ కోచింగ్ అండ్ ఇప్పుడు కోచింగ్ బ్యాండ్లో ప్రాక్టీస్. అది ఫస్ట్ అది సెయింట్ జాన్స్ క్రికెట్ అకాడమీ, దానికి జాన్ మనే సార్ కోచ్గా ఉన్నారు. సో లేదు, ఆమె డైలీ ఆమెకి ఎయిట్ అవర్స్ కష్టపడేది సార్ ఫస్ట్ నుండి. Morning four hours, evening four hours చాలా కష్టపడ్డది. సో అంతా ఆమెకన్నీ ఫిట్నెస్, న్యూట్రిషన్, వాళ్ళ మదర్ కూడా చాలా సపోర్ట్ ఉన్నారు ఇంట్లో కూడా, ఆమె న్యూట్రిషన్ కానీ అన్ని ఎవ్రీథింగ్. సో చాలా.
మన వాళ్ళు తీసుకోండి. శాట్స్ కొరకు శాట్స్ కొరకు తీసుకోండి. My God, women's coordinator madam ఇస్తే సార్ మా బిత్తరే. ఓకేనా? Okay sir.